కోపం వస్తుంది ఫ్రెండ్స్ చెప్తాను.
ఇప్పుడు నేను ఏమంటాను kasi నా మీద కోపం వస్తుంది. కరెక్ట్ చెప్పు ప్రమీల.
మరి ఏంటికి ఎక్కరిస్తుంది?
నేనేదో మొబైల్లో మంచి పాట పెట్టుకొని పాట పాడుతున్నాను, నిన్ను చూసి పాడినానా
అవులే, నీకు ఏమిటికి ఎక్కిరిచ్చావు నాకు తెలుసులే ఊకుంటు.
ఏంటికి చెప్పు. ఫ్రెండ్స్ యాక్చువల్గా పొద్దునైతే అనమాట ప్రమీల వాళ్ళ ఊరికి వెళ్ళి వాడి బియ్యం పోసుకోవాలన్నమాట. వాడి బియ్యం అంటే ఒడి నింపుతారు కదా బియ్యం ఆడపిల్లకి. అంటే వాళ్ళ అవ్వ చనిపోయిన ఎన్ని రోజుల్లోపు
సంవత్సరం అవుతుంది రేపు 30 తారీఖు వస్తే, అందుకనేసి ఇంక అందరూ మా పెద్దనాన్న కూతుర్లు అందరూ వచ్చి ఒడిబియ్యం పోసుకొని వస్తారంట. నన్ను కూడా రా అంటున్నారు.
మరి సంతోషమే కదా, ఇంకా అందుకోసం ఎందుకు ఏడుపు ముఖం పెట్టావే, నేను ఎందుకు ఎక్కిరించిన నిన్ను?
ప్రతాప్ చూసావా? ఇంకోటి ఏమంటే నేను మా తమ్ముడు ఒక నెల అయినా మాట్లాడమేమో, గొడవ పడింటిమి ఫోన్లోనే.
నువ్వు ఉత్తుత్తు కొట్లాట్లే, కానీ అవన్నిటికీ పెద్ద సీన్ చేస్తుంది, ఏం కొట్లాడలేదు.
రా అంటే నన్ను రానన్నందుకు నేను బాధపడుతుంటే నువ్వు అసలు మీ అమ్మని ఎక్కిరిస్తున్నాను నన్ను.
అదే చూడండి మొత్తానికి వాళ్ళ తమ్ముడు రారా నన్ను ఎక్కించుకోబోదు బైక్ మీద అంటే వాళ్ళ తమ్ముడు ఏదో పని ఉందని చెప్పినాడంట, అందుకోసం మేము ఏడుస్తుందంట. నేను పాట పాడినందుకు ఈమెను ఎక్కిరించుకుంటూ పాట పాడినానంట. ఇది ఎక్కడైనా ఏమైనా కొంచెమైనా పొంతనుందా చెప్పు.
లే వాకలేఫు
సరేలే పొద్దున ఎట్లా నువ్వు మళ్ళీ అడుక్కో, మీ తమ్ముడిని వస్తాడు.
నన్ను అడుక్కొని ఇంకా ఒకసారి సీరియస్ అయినాక మాట్లాడిన ఇంకా అంతే మరి.
అంతేనా? మనసే మార్చుకోరా.
మార్చుకొని పో, వాకలేఫు ఇలా మాట్లాడు.
చూడు చూడు ఆలోచన చేసుకో. ఎట్లా ప్రమీల రేపు పోయి రేపు అయితే రావాలి నువ్వు, ఖచ్చితంగా నీకు తప్పదు.
ఫాను రాను ఈడే ఉంటాను
వద్దు అంచగా నేను పంపించలేదని నన్ను తిట్టి నీకు. నేనైతే అసలు ఈ వీడియోనే సాక్ష్యము, ఈ వీడియోనే సాక్ష్యం అసలు తెలుసా.
తిట్టాలా నిన్నే తిట్టాల ఫస్ట్.
నేను అసలు వద్దు అని చెప్పలే, పో అని చెప్పలే, అట్లీస్ట్ లాస్ట్ పో అని చెప్పిన పో ప్రేమలో మంచిది పో.
గా వద్దని చెప్పలే, ఫోన్ చెప్పలేదంటే కోపం వస్తుంది.
మళ్ళీ నేను వద్దంటే నిన్ను ఎవరైనా ఊరికి పోతున్నట్టు వద్దనంటే ఉంటారు. నేను
ఎవరన్నా ఒక్కరే పోయి ఒక్కరే వస్తారా?
మీ తమ్ముని తోలుకోబో, ప్రైజ్ని తోలుకోబో, నేను కాదంటే అడుగు.
ఈడుండాలనా? మళ్ళీ దొలుకోపోయేది కాదు. మనం పోతే తొందర బియ్యం పోసుకొని 3 గంటల లోపల వస్తే మరి హోటల్ స్టార్ట్ చేసుకున్నాం.
నేను రాను, నాకు ఎందుకంటే సో ఇక్కడ పక్కన హోటల్ ఉంది కాబట్టి నేను రాలేను. నువ్వు తమ్ముని పిలిపించుకొని తమ్ముని నెంబర్ మంచి హ్యాపీగా పో అని చెప్పినాను నీకు.
సరేలే నాను, నేను కూడా పోలేనులే ఫ్రెండ్స్ ఇంకా, ఎందుకంటే వాడు కూడా నా రారా అంటే రోడ్లు సరిగా లేవు, ఆ రోడ్డుకి భయం వేస్తుంది. వాడి డైలాగులు వాడు పెద్ద పెద్ద డైలాగ్ వాడే ఇంక ఈ అప్పు చూసావు ఇట్లా అంటున్నాడు కాబట్టి ఫోన్ నేనే పోను. ఇంకా
యూట్యూబ్లో చూసి అడుగుతాలే డైలాగులు నా గురించి ఎందుకు అంత భారీ డైలాగులు చెప్పినావని రేపు నీకు అడుగుతాలే.
ఎవరన్నా అడిగిన మా అమ్మ మాట్లాడుతుంటేనే మకం మీదే ఫోన్ కట్ చేశాను. ఇప్పుడు కోపం వస్తుంది నాకు.
మరి ఇంతవరకు ఏడిచింది యాక్చువల్గా అప్పుడు వీడియో తీయలేదు, కానీ ఇప్పుడు తీస్తున్నాను నేను. మొత్తానికి పొద్దున ఊరికి పోవడానికి తీసుకుపోవడానికి వాళ్ళ తమ్ముడు రాలేదు. ఆ కోపం పెట్టుకొని నేను ఏదో పాట పాడుతుంటే నా మీద గొడవ వేసింది అంతే చూడండి. నేను ఏం తప్పు చేయలేదు ప్రామిస్గా ఫ్రెండ్స్. రా నేను వాకలేస్తారా, ఇంటికి పోదాం రా, టైం అవుతుందిరా.
ఏరా నువ్వేమో అభయస్తం ఇచ్చే వాళ్ళకి ఇదే ప్రతిసారి చేయి ఊపుతావు. ఫ్రెండ్స్ భోజనం అయితే చేస్తాం, టైం అయితే చాలా చాలా అయ్యింది. బట్ ప్రమీల నాకే బాధ వేస్తుంది. రేపు మీ తమ్ముతో నేను మాట్లాడతాను, ఓకేనా? నేను ఒప్పించి పంపిస్తాను ప్రమీల పొద్దున.
వద్దులే
నువ్వేం బాధపడే పని అవసరం లేదు, ఎందుకంటే పొద్దున ఊరు వెళ్ళాలి తను. ఎందుకంటే తమ్ముడు వస్తే మంచిగా ఉంటుంది అనుకుంది, కానీ మళ్ళీ వాళ్ళ తమ్ముడికి ఏదో సమస్య ఉందంట. నేను మాట్లాడి సెటిల్ చేసి పంపిస్తాను, ఓకేనా? సో మంచి శారీ తీసుకొని మంచి హ్యాపీగా వెళ్ళు. ఏమేమి సెలెక్ట్ చేసుకోవాలి ఇప్పుడే వెతికి పెట్టుకో, ఏం చీర కట్టుకోవాలి ఏంటని చెప్పేసి.
మూసుకురాడు పాప.
సరేనా?
ఏమో పొద్దునాక కదా తిందాం రండి.
పొద్దున కదంటే ఎట్లా, ఇప్పుడు అనుకుంటేనే కదా పొద్దున అయ్యేది.
చూద్దాం చూద్దాం మరి ఏం చేస్తాం.
ఇక్కడ ఏ సమస్య జరిగినా నా మీద దోయడం అలవాటు అయింది ప్రేమలకి. నిజంగా నేను మనస్ఫూర్తిగా పో ప్రేమలా, డబ్బులు ఇస్తాను, డబ్బులు పెట్టుకొని పో, తమ్ముని పిలిపించుకుని హ్యాపీగా పో, సో వాళ్ళు ఎవరిని వాళ్ళని తీసుకుని పో అని చెప్పినాను. బట్ ఏంటంటే అక్కడ వాళ్ళ తమ్ముడు ఏదో వాళ్ళిద్దరి మధ్యన జరిగితే నా మీద కేసేసి, అంటే నా మీద గొడవ మోపడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి.
కూర్చో, దూరం జరు, దూరం జరు.
ఎవరు పోవద్దు అంటున్నాడు అంటే బాధపడాలి, కానీ నేను ఎందుకు వద్దంటా చెప్పండి. సో తన ఇష్టం బాబు, నేనైతే వద్దని లేదు.
దోశలు చేసాం చూడు పొద్దు ఆన్ చేసావు కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దు పొద్దున్న అయితే హోటల్ దగ్గరికి అయితే వచ్చానమాట. నేను వచ్చే లోపల అయితే ప్రతాప్ ఇడ్లీ సాంబార్, ఇడ్లీ రసం చట్నీ టీ కూడా చేశాడనమాట. మరి ఇంకొక వాయి ఇడ్లీకి వేసి ఇంకా నేను దోశలకు వచ్చాను కదా, నేను జాయిన్ అయ్యే వాళ్ళకి ప్రతాప్ అయితే చలిమంట దగ్గరికి అయితే పోయాడనమాట. ఈరోజు ఫుల్ మంచు కురిసింది. నేను వస్తే చాలా అదొక సాకు ప్రతాప్కి. ఇంకా చలి ఎక్కువ ఉన్నందుకు ఇంకా ఒక అవ్వ చలిమంట వేసుకునింది, అటుకైతే పోయినాడు అనమాట. నేను కూడా అటుకే పోతాను, ఇప్పుడు వ్యాపారం లేదు, కొంతసేపు పోయి వస్తాను. నేనైతే పోయి పిలుచుకొస్తాను. ఇంకా లేకుంటే వెచ్చగుందని అక్కడే 8:30 వరకు ఉంటాడు, మంట మండుతున్నదాడ. పోయి తోలుకొని అయితే వస్తాను ప్రతాప్ని. ప్రతాప్ అయితే ఇక్కడే కూర్చున్నాడు, ఎంతసేపు ఆయా పిలిస్తే కూడా వస్తాడో రాడో. ఏ రాయిగా ఎంతసేపు చేస్తావు?
ఇడ్లీలు దోశలు అయ్యేవా తినేకరాని మిల్లికి వచ్చేది.
వచ్చాడు.
డబ్బులు లేకుండా ఇస్తావా?
కుదురుగానే ఇస్తాము, పింఛను వచ్చిందో అది ఇంత పింఛను నానే తీసుకుంటాను.
పింఛను గుంజుకుంటుందంట, రాసుకుంటుందంట. ఇడ్లీ, సాంబారు, చట్నీ, దోశ, టీ, మూడు.
మూడు
ఏ దినం దినపో రాసుకుంటాను. పింఛను వచ్చినప్పుడు ఏళ్ళు వచ్చి నువ్వు ఇంటికి రా, నేను అటు డబ్బులు తీసుకుంటాను సార్ వద్దా?
అంటది కదా. అంతేలే,
మంచి ప్లాన్, నెల జీతగాళ్ళు ఇల్లే.
రా, నువ్వేమో అన్నీ చేసుకాసి ఇక్కడ వచ్చి కూర్చుంటే అమ్మే బాధ్యతగానే ఉండదాడ.
అమ్మ నువ్వేం చేస్తావు? రెడీ చేసేది గొప్పన అమ్మేది గొప్పన? ఫ్రెండ్స్ చెప్పండి.
నాకు ఇంట్లో పని లేదా, బట్టలు ఉతకల్లా.
అలాగే అన్నీ చేసేది గొప్ప, అమ్మేది గొప్ప.
చేసేది గొప్ప.
మరి చేసి వచ్చిన పని గొప్ప పని చేసి వచ్చిన అమ్మదంట. చెప్పు అమ్మమ్మ బాగా అమ్ము అను.
మరి చేసాడా నా కొడుకు? నువ్వు అమ్మేదానికని
లేదంటే పక్కనే ఉండాలంట అమ్మకంట. అమ్మకి ఏం బరువు అవుతుంది అమ్మకి?
నన్ను వంట నన్ను ఇంట్లో వంట చేయాలి, బట్ట ఉతకాలతో.
ఏం బరువు లేదు,
ఏమైనా 10 కేజీలు మోయమంటాడు, 50 కేజీలు అంటే బరువు అవుతుంది ఆడపిల్లకి అనుకునొచ్చు. అమ్మకి ఏమైనా బరువు ఉంటుంది అది?
ఏం బరువు లేదు. వంట చేతులు అయ్యే పిల్లలు దోశ తింటారు, వాళ్ళు చేసుకుంటే బట్టలు పొద్దుముక్కలు ఏం చేస్తావు?
మంచిగా ఏం చేస్తుందో ఏం లేదో, ఊకు తలకాయలు తింటా చూడే.
పొద్దు
సినిమాలేకి ఓపిస్తాను నిన్ను, సినిమాలేకి నిన్నే. హైదరాబాద్లో హుసేన్ అన్న వాళ్ళందరూ చూస్తారు, చలిమంట వేసుకునేది మా అమ్మ, ఇడ్లీలు తింటుందంట మా అమ్మ అని చెప్తారు. ఇంకా రాంగా అయిపోతుంది చూడు ఇడ్లీలు, మిగిలితే నేనే తింటాను. అదే అదే నా ప్రాబ్లం, నానే తింటాను ఇంక అన్నీ.
తింటావా?
చక్కన వస్తేనే అమ్మేది. ఏరా ఎట్లా చేసినావు బిజినెస్ ఏమి?
దోశలు వేసింటి, ఒక 2 దోశలు కట్టిసి ఏమి ఇంకా రాలేదని వస్తుంది, నానే వస్తుంది మరి.
లేదంటే.
రాబుద్ది కాదు, చలిమంట నేర్చి రాబుద్ది కాదు, పోబుద్ది కావట్లేదు చూడండి ఫ్రెండ్స్ మొత్తానికి. అక్కడ చూడు మంచి చూడు ఎంత ఉంది, నేను చూపిస్తాను. ఇదిగోండి మొత్తం ఆ తెల్ల మొత్తం మంచిగా చూడండి, ఏం కనపడతలేదు చెట్లు కూడా. ఇదిగోండి మొత్తం అంతా మంచిగా అనమాట.
ఆ కుక్క దోశ కాదు.
నువ్వు పోదా, నువ్వు మళ్ళీ నువ్వు కూడా జాయిన్ అవుతాడు అంగడి, ఇంకా ఎవరైనా ఒకరు ఎత్తుకొని పోతారు చూడుపా.
పోతా పోతాలే,
నేను వస్తా ఒక రెండు సేపు కాపుకొని వస్తాను నేను ఇంకా.
సరేలే.
ఫ్రెండ్స్ ఎవరు మంచిగా బయటకు వస్తలేరు అనమాట, చలింది కాబట్టి ఎక్కువ టైం ఇంట్లోనే స్పెండ్ చేస్తారు మొత్తానికి. ఏ ప్రిన్సి, మా ప్రిన్సి టీ తాగుతుంది చూడండి కదా,
చలి పెడుతుంది, ఆమె కూడా వచ్చిందని టీ అడిగింది, టీ ఇచ్చినా నేను.
అది టీ అడిగింది కాబట్టి టీ ఇచ్చినాను.
ఏందన్నా తిండి పెట్టండి. మా ప్రశస్త ప్రిన్సికి అయితే వాళ్ళ అవ్వ వాళ్ళ తాత నేర్పిన అలవాటు అనమాట. మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు మా వాళ్ళు మాకు టీ ఇస్తుండ్రి, తాగినాక గ్లాసులోనే
అంత నీ అలవాటు అయితే, నేను చిన్నప్పుడు టీ కూడా ముట్టేటాను కదా, అస్సలు జీరో అలవాటు నాకు. ఈ పిల్లలు టీ తాగుతున్నారంటే మా ప్రమీల నేర్పిందే ఉంటుంది నాకు డౌట్ ఖచ్చితంగా అనిపిస్తూ ఉంది మొత్తానికి.
నాకు మా అవ్వ ఇస్తుండే. వాళ్ళు నేర్పాలంటే నాకు కోపం వస్తుంది చూడు.
తన అలవాటు వచ్చినట్టుంది.
ఏంలేమా బిస్కెట్ అంట.
ఏమంట బిస్కెటా? ఏం బిస్కెట్ మా వద్దు, ఇంకా మంచిగా రెడీ అయిన తర్వాత నీట్గా రెడీ అయిన తర్వాత బిస్కెట్లు తింటారు.
ఇస్తానులే అమ్మా, బిస్కెట్ ఇస్తానులే నీకు. పొద్దున్నే ఏడద్దు అట్లే ఏడుస్తావు. గుడ్ మార్నింగ్ చెప్పు ప్రిన్సి, గుడ్ మార్నింగ్ చెప్పు ప్రిన్సి.
లేండి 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 వద్దులే, ఎన్ని గుడ్ మార్నింగ్ వద్దు పో,
చెప్పువా? వద్దన్నాడు కదా,
చెప్పదు తర్వాత చెప్పుదులే, సరేనా?
సరేలే.
సో ఫ్రెండ్స్ ఇంకా మా ప్రశస్త ప్రిన్సిపాల్ అయితే రెడీ అయినారు. ఇంకా వాళ్ళతో పాటు మా అవ్వ కూడా రెడీ అయిందనమాట. ఇంకా రెడీ ఎందుకైందంటే ఎమ్నూరుకి అయితే పోతుందంట పొదుపు కట్టడానికి. అండ్ ఈ పొదుపు పనులు ఇవి నెల నెలకు ఒకసారి డ్యూటీ అనమాట మాకు. ఇంక ఈసారి మళ్ళీ వినోద్ పోతాడు, నేను పోతాడు చూడాలి, అడుగుతాను. సో వినోద్ అయితే పోతాడు అనుకుంటున్నాను మొత్తానికి. వినోద్ని అయితే పంపిస్తాను. ప్రశస్త ప్రశస్త బాటిల్ తీసుకుని అంగన్వాడికి పోతారా లేదు, ఇంక టైం అయింది కదా.
అవ్వ అవ్వాడు ఇంజక్షన్ నేర్చుకొని వస్తుంది, మోకాళ్ళు వస్తున్నాయంటే హాస్పిటల్కి పోతుంది. అది చెప్పండి.
ప్రేజీ హాయ్ చెప్పమ్మా నువ్వు. ఆ పాప ఇంకా అందరూ హాయ్ చెప్తుంటే నాన్న దిగి వస్తానని ఏడుస్తుంది.
హాయ్ ప్రైజీ,
హాయ్ చెప్పు ప్రేజిగా. హాయ్. మా విటరం చిన్న ఫోన్ చేసింటే ఏమమ్మా నీ చిన్ని బిడ్డకే ఏడిచారా సోఫా అంతా మీ నీ చిన్ని బిడ్డ కూర్చొని తిట్లు తిడుతుంది నన్ను, ఏమేమో చెప్తుంది. ఇంకా వీళ్ళని అంగన్వాడికి పంపిద్దాం. ఇంకా
బాటిల్ నింపు, వదిలేసి వస్తాను ఇంటికాడ తలక వాసిపోతుంది.
పోతారులే.
పా బాటిల్ తీసుకో.
ఆడే ఉండదు పంగిట్లో ఉండదు, తీసుకొని పోయి ఇడిచికాసిరా. నువ్వు అంగన్వాడికి పోతావు?
తినకంట అరసకంట మాకు తలకాయ నొప్పి లేపుకంట ఉండే కింగ్ ఎన్ని రోజులు పోతావు అంగన్వాడికి,
అంగన్వాడికి అటు పోతావా?
తలకాయ వాసిపోతుంది. రండి ప్రైజ్ చేస్తే బాటిల్ నింపుకోండి.
పోతావా? అక్కోళ్ళు పోతారు చూడు ఇప్పుడు. ఆడే ఉండదు పండి.
రండి, నేను ఇస్తాను. రండి రండి, కమాన్.
ఇస్తాను పని.
అలా బాటిల్ ఇద్దరు నేను పంపించాక పెళ్ళి రోజు పెళ్ళి కూతురు అన్నట్టుంది మా కథ.
ఇంకేం మర్చిపోయి ప్రశస్త.
ఏర్పాట్లు మామూలుగా ఉండవు.
అసలు మామూలు పూలు అయితే కనకాంబరాలు కానీ గట్లా కానీ అయితే ఉంటాయి. ఈడ చెండా పూలు ఈడ పెట్టాలంటే ఆమె ఎట్లా పెట్టుకునిందో తెలియదు, అట్లా పెట్టా అని చెప్తున్నది ఇంకొక ఆమె.
నేనే పెట్టినాను,
మరి ప్రశస్త మీ నాయన పెడతాడు నాకు పెట్టినకి రాదు.
ఏది నాకు వచ్చినట్లు పెట్టినాను, మరి అంత పర్ఫెక్ట్గా అనుకోదు నువ్వు.
ఎట్లోలే అంగన్వాడికి పోయేంత వరకు ఉంది చాలా అంతే. ఆయమ్మ ఇట్టిట్టు అనుకుంటుంది, ఈడే ఊడిపోయేటట్లుండదు. రండి రా ప్రిన్సే.
పద పద పద. అంగడి వస్తుందంటే చేయి, లేకుంటే మళ్ళీ ఇబ్బంది పడొద్దు.
మరి చేయాలి వస్తాను రండి.
నీటికి కడిగే ప్రేమలా, నీటికి కడిగేసి
కడిగేనే ఈడు జగ్గులో ఉన్న నీళ్ళు నింపుతాను. మన సంగతి చెప్పు కాసి ఇడిచిరా పాపడు. కానీ అక్కలకి బాయ్ చెప్పు.
అక్కలకు బాయ్ చెప్పు. బాయ్ చెప్పండి పాపకు బాయ్ చెప్పండి.
బాయ్ బాయ్ అక్కలకి పాపకి
పాపకే పాపకే చెప్పు ప్రిన్సి, బాయ్ బాయ్ ప్రేజీ.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు అక్కకి ముద్దు పెట్టు. ఓకే పోండి పోండి.
రానమ్మా, మీ ప్రేమ అభిమానాలు ఆత్మాభిమానాలు తట్టుకోలేకపోతున్నా.
ఇంకా మన సంగతి రాండి వచ్చేటప్పుడు.
హోటల్ వరకు కంప్లీట్ అనమాట. సో మా నార్మల్గా మేము రెడీ అయ్యాం మొత్తానికి. మనం అడిగాం కదా కుకింగ్ వీడియో చేసేటప్పుడు, సో ఒక ఐటెం పేరు ఏంటంటే, సో ఐటెం పేరు అయితే చెప్పారనమాట.
అవును
చాలామంది కామెంట్ చేశారు, చాలా చాలా thanks. చెప్పు ఏమంటారు దాన్ని?
ఏం అంట తెలుగు
సో యాక్చువల్గా స్టోన్ ఫ్లవర్ అంటారంట. స్టోన్ ఫ్లవర్ రాతి పువ్వు. ఆ మసాలాల ఐటెం తెలియలేదు కదా దాని పేరు, రాతి పువ్వు, స్టోన్ ఫ్లవరు.
అవులే రా
కొంతమంది బండ పువ్వు అని కూడా అంటారంట. సో అదే అబ్బా మొత్తానికి అంటే ఎప్పుడు చూసినాను కానీ దాన్ని అవసరం రాలేదు. ఈసారి మసాలాల్లో వచ్చింది కాబట్టి అడిగాము. సో చెప్పారు రాతి పువ్వు, గుర్తుపెట్టుకో, రాతి పువ్వు.
రాత్రి సరేలే, Thanks చెప్పినందుకు అందరికి.
సో అది స్టోన్ ఫ్లవర్ ఇంగ్లీష్లో రాతి పువ్వు, బండ పువ్వు అని ఏదో ఒక్కొక్క భాషలో ఒక్కొక్క రకంగా అంటారు మొత్తానికి. వర్షం వస్తుందో ఏంటో, ఎండ రానే లేదు ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి కొంచెం కొంచెంగా వచ్చిపోతుంది అనమాట. ఇంకా ఏంటి క్రిస్మస్ షాపింగ్ ఎప్పుడు మనము ఎలా చేద్దాం ఏంట్రా?
క్రిస్మస్ షాపింగ్ అంటే మా అత్త వాళ్ళు రావాలన్నమాట. మా అత్త గ్లోరీ వస్తేనే షాపింగ్, అంతవరకు అయితే చేయము. వాళ్ళు వచ్చిన తర్వాత నేను మా అత్త గ్లోరీ అయితే పోయి ఎంగనూరుకి కానీ ఈడూరులో కానీ ఎవరి దగ్గర కానీ పోని గ్లోరీ వాళ్ళందరూ ఉంటేనే షాపింగ్ చేయాలనిపిస్తుంది.
నాకంటావా అంతగా కలర్లు తెలివు, మా గ్లోరీకి మా బాగా తెలుస్తాయి అన్నమాట కలర్లు. మా ఎత్త కూడా ఇంకా నాలాకే మా ఎత్తకు కూడా కొన్ని తెలివులేండి కలర్లు, యావి బాగుంటాయి యావి లేదు అనేది. కానీ మా గ్లోరీకి బాగా తెలుస్తుంది, గ్లోరీ వస్తే తెలుస్తుంది. ఎవరాడా
అయినగాడు
కదా రామావు,
ఎవరు వచ్చారంట? లేదు నాయన రాలేదురా ఇంకా, వేరే వాళ్ళ బండి అదే.
ఎవరు వచ్చారు? నాన్న వచ్చలేడులే
నువ్వు సేమ్ బండి ఉన్నందుకు అదే అనుకున్నావేం కదా, కాదురా.
రా
అదే పల్సర్ బండి వచ్చింది కదా మా నాయన అనుకోయింది అనమాట.
నిదానం రామా.
నిదానంగా రామా. సరే ఇంకా ఇప్పుడు లేదంటావు అయితే లేట్ అంటాం.
ఇప్పుడు లేటు, ఇంకా డిసెంబర్ నెల స్టార్ట్ అయ్యలేదులే, ఇంకా 2 రోజులు ఉంటే స్టార్ట్ అవుతుంది. మనకి 25 క్రిస్మస్ అయితే 20 లోపల మా అత్త వాళ్ళు మా గ్లోరీ కూడా వస్తుందిలేండి. వాళ్ళు తోలుకొని అయితే షాపింగ్ చేద్దాము. ఏమమ్మా అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగా రెడీ అయ్యింది ఐరమ్మా.
కొంచెం పౌడర్ తగ్గేయాల్సింది కదా ఐరా. చాలా మంది ఇక్కడ చూడు పౌడర్ ఇది అంత ఐరాగా, ఇక్కడ చూడుగా
ఇడి ఇడి దండిగా అంటది కదా. అమ్మో
బూజు బూజు కొట్టుకుంది,
నీళ్ళు పోసుకుంటువా నువ్వు? అక్కలు పోసుకొని అంగన్వాడికి బారి నువ్వు ఇప్పుడు పోసుకున్నావు కదా. ఇంకా 2 రోజులు ఉంటే నీకు కూడా పేరు వస్తుంది అంగన్వాడిలోన. నీవు ప్రిన్స్ అమ్మ ప్రశస్తమ్మ అందరూ అంగన్వాడికి. ఫస్ట్ అంగన్వాడి అయిపోయినాక బడికి కదమ్మా. పాప ఏం చేస్తుంది? పండుకుంటలేదా? అంటే
పాలు తాగుతుంది అని
పాలు తాగుతుందా? అన్ని సైకిల్తోనే చేస్తావు కదా నువ్వు.
మాటలు రావు, మూగైపోతుందేమో.
పండుకునేది అంటే ఇట్లా కన్ను మూచుకొని చూపిస్తుంది.
అండ్ క్రిస్మస్ షాపింగ్ తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది అనమాట. Because ఎందుకంటే అమౌంట్ చాలా అవుతుంది. అండ్ ఇప్పుడు మళ్ళీ ఇంకా 9 మందికి,
ఈడుండదు భారతి, ఆవిడ కూర్చున్నది.
సో ఇంకా 9 మంది కదా, 9 మంది కలిపి కొనుక్కోవాలంటే చాలా అనమాట. అంటే చాలా ప్రిపేర్డ్గా ఉండాలి. అంటే నాకు తెలిసి ఈ మంత్లోనే షాపింగ్ చేయడం బెటర్ నాకు తెలిసి. మళ్ళీ ప్రమీల ఎందుకో వద్దంటుంది.
నాకేమి మా గ్లోరీ వస్తే అందరు వస్తే బాగుంటుంది కదా పొయ్యేకి.
కరెక్టే,
మనకి సెలక్షన్ తెలియదు నాకు అంతొట్టు.
నీ సెలక్షన్ బాగుంటుందని అంటారు అందరూ, నీ మళ్ళీ నీకు తెలీదా?
అట్లని కాదు, నా వరకు నేను ఓకే అనుకో, అందరికి సెలక్షన్ అంటే కాదు, కాని పని అవన్నీ.
అదే చూడ మొత్తం కొనడానికి కూడా అందరూ ఉండాలంట. ఎందుకంటే మళ్ళీ అన్ని షాపింగ్ చేసి తెచ్చుకున్న
నేను నాకు ఇష్టమైన కలర్ నేను ఏరుకుంటాను, వాళ్ళకి నాకు దగ్గర ఉందా ఇది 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 ఇంకో కలర్ అయితే బాగుండే అనుకోకూడదు అనమాట.
అంటే ఎదురుగా ఉన్నాయి.
మా వీటోరా చిన్నమ్మ కూడా మా గ్లోరీనే సెలెక్షన్ చేసేది ఎప్పుడైనా సరే. గ్లోరీ నువ్వు చూతురా గ్లోరీ అంటే మా చిన్నమ్మ ఏమంటుందంటే, ఆవులే గ్లోరీ అక్కని దొరకబండి, గ్లోరీ సెలక్షన్ చేసిన తర్వాత నేను వస్తాను అంటది అనమాట.
ఇదే చూడండి మొత్తం షాపింగ్ చేయడానికి ఎన్ని తెలివితేటలు మనసులోనే ఉండే, బయటికి చెప్పలేదు. నేనేమి షాపింగ్ ఏమన్నా మన బట్టలు కొనుక్కుందామంటే ఏమనట్లేదు ఏమనట్లేదు అని నేను అనుకుంటున్నా. ఇంత ఉంది.
కొనుక్కుందాం కొనుక్కుందాం. ఫస్ట్ నేనైతే ఈసారి షాపింగ్ చేయను, ప్రతాప్కే షాపింగ్.
వదిలే ప్రమీల, నాకు ఏదో చాలు, నాకు అంత సింపుల్గా ఉన్నా పర్లే.
లేదు లేదు, ప్రతి పండగ మేమందరూ బాగా గ్రాండ్ గ్రేడ్ అయితే లాస్ట్లో పోయి ఏదో కలర్ ఒక కలర్ తెచ్చుకుంటాడు. ఇంకా దడామనే కలర్ వేసుకుంటాడు. హాయ్ ఫ్రెండ్స్ అంటాడు. ఇంకా
ఏం చేస్తాం, నిదానంగా చేయాలంటే మనకి అంత అన్ని రకాలుగా అనుకూలంగా ఉండాలి, డబ్బు టైం అన్నీ ఉండాలి. బట్ అంతే, అంటే నాకు ఒకటి ఇంట్లో వాళ్ళు తీసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. సరే వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు, నేనే ఏదో ఒకటి తెచ్చుకుంటా అనుకుంటా.
ఇంకా మా అత్త అయితే ఇంకా రెడీ అయిన తర్వాత అయితే మా అత్త అంటుంటుంది అనమాట, తెచ్చుకోమను వాడిని కూడా పోయి తెచ్చుకోమను, చక్కని తెచ్చుకుంటే అందరు రెడీ అయితే బాగుంటుంది, మనం అందరు కొత్త బట్టలు వేసుకుంటే వాడు ఒక్కడు అట్లుంటే ఎట్లా అని మా అత్త బాధపడుతుంటుంది.
అందరూ షాపింగ్ చేసుకున్నాక కొంచెం ఎంతో కొంత మిగిలిన అర్ర కూరల్లో నేను తెచ్చుకుంటా, ఒక 1000 1000 1500.
అందుకనేసే ఈసారి నేను క్యాన్సిల్ చేసుకొని ప్రతాప్కే ఫుల్ వద్దు.
ఏమొద్దులే, అందరూ చిన్న కొంచెం తగ్గించుకొని అందరూ కొనుక్కుందాం. ఏ మీరు అందరు మిగిలించుకొని నేను ఎక్కడ ఈసారి నేను ఒక్కనే తెల్ల కనబడాలా?
లేదు బాగా ఈసారి మంచిగా తీసుకోవాలి.
ఏమొద్దు ఫ్రెండ్స్, ఇదే చూడండి అబ్బా, మా మిడిల్ క్లాస్ వాళ్ళ ఆలోచనలు ఇలానే ఉంటాయి కదా. ఒకరు మంచిగా హ్యాపీగా మంచి బట్టలు తీసుకోవాలంటే ఒకరు తక్కువ రేట్లు తీసుకోవాలా. అంటే ఈ పండుగలు వచ్చినప్పుడు పాపం అంటే పండుగ పబ్బాలు అనేది ఖచ్చితంగా చేయాలి, తప్పేం కాదు. కానీ ఎందుకంటే మనం హ్యాపీగా ఫ్యామిలీ కలుసుకునే మూమెంట్స్ అవి. బట్ ఈ ఖర్చు దగ్గర ప్రతి అంటే డబ్బు లేని ప్రతి వాళ్ళకి అనమాట. ఎందుకంటే కూలి పని చేసుకుని బ్రతికే వాళ్ళకి మాత్రము కొంచెం బాధనే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ డబ్బులు పెట్టి బట్టలు కొనాలన్నా ఎక్కువ ఫ్యామిలీ కదా, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో అందుకోసమనే
ఎన్ని రోజుల నుంచి దాచిపెట్టుకున్న డబ్బంతా ఈ క్రిస్మస్ నెలలో అయిపోతాయి.
డబ్బు అంటే డబ్బుల గురించి నేను మాట్లాడట్లేదు, కానీ అంటే ఇలాంటి షాపింగ్లు ఇలాంటి ఖర్చులు ఉంటాయని చాలామంది వలస వెళ్ళిపోతారు. యాక్చువల్గా వలస చాలామంది వెళ్ళిపోతారు ఈ మూమెంట్లో వెళ్ళి కరెక్ట్గా మళ్ళీ మా క్రిస్మస్కి అయితే వచ్చేస్తారనమాట. అంటే మా సర్కిల్లో ఈ మా ఏరియాలోనే, ఎందుకంటే పండుగ ఉంది, పండగకు పోవాలా, పండగకి బట్టలు ఖర్చు ఉంటుంది రా, ఆడపిల్లని తోలుకొచ్చుకోవాలా అని అంటారనమాట. సో ఆ ఖర్చుల కోసం వలస వెళ్ళి డబ్బులు కష్టపడి తెచ్చుకొని, ఆ కష్టపడి తెచ్చుకున్న డబ్బులు అంతా ఇట్లా పండుగలు ఖర్చు పెట్టేసుకొని హ్యాపీగా ఆ కూతురులను తోలుకొచ్చుకొని పండుగలు అయితే జరుపుతారనమాట మా విలేజ్లలో ఎక్కువ. ఇంకా ప్రతి ఊర్లో ఉండేదే కదా ఇదంతా. ఓరే డాడీ, చిన్న డాడీ, నేను ప్రేమలో డైలీ నేను ఏమి ఒకే డ్రెస్ చేసినారు, మీరు ఏం డ్రెస్ చేయరానికేసి డ్రెస్ చేంజ్ చేయరానికేసి అంటాను అనమాట.
అది స్వెటర్ అంట.
అంటే ఈ స్వెటర్ అని అనేది అనమాట. నేనేమో డ్రెస్ కదా ఏమి 2 రోజులు అయింది మార్చలేరు నేను అన్నాను అనమాట. ఈరోజు అంటే అదే స్వెటర్ అంటే ఇది వెనక నేను అంత గమనించుకోలేదు దీన్ని. ఇది స్వెటర్ స్వెటర్ స్వెటర్.
భారతి వాళ్ళైతే ఎమ్మిగనూరుకి అయితే పోయినారనమాట. మా చిన్న పాప లేచింది, నేను అవతలకి వెళ్ళి ఎత్తుకొని వచ్చి
నిద్ర పడుకొని లేచింది, ఇంకా
ఇంకా వండుకుంటున్నేమో, ఆ కుక్కలు అరుస్తున్నాయి బయట, ఆ శబ్దానికి లేచింది.
ఆ సౌండ్కి లేచింది అనమాట. లేచింది ఇట్లా ఎత్తుకొని వచ్చుకున్నాం.
చిన్న పాప అక్కడ చూస్తుంది.
అయ్యో
నీ మీద వస్తే చాలు ఎవరైనా సరే.
అవును ఫ్రెండ్స్, నిజంగా నా మీదకి వస్తే చాలు పాస్గా పోస్తారు అబ్బా నిజంగా. ఎవరైనా సరే, ఏ పిల్లలైనా సరే జస్ట్ నా మీదకి వచ్చిన మరో క్షణం అనమాట. అయ్యో రే ఒరే, నేను ఎన్నిసార్లు స్నానం చేయాలరా నేను? ఇట్లా చేస్తారు కదరా మీరంతా డాడీ. సరేలే, కానీ పిల్లల్ని మళ్ళీ డిస్టర్బ్ చేయకూడదంట, మంచిది కాదంటది. ఇంకా వాళ్ళు ఏం చేసినా మనం భరించాల్సిందే ఇంకా, ఒకటైనా రెండైనా. వదిలే, చలి పెట్టదులే ఇప్పుడు. ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు. హాయ్ డా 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 డా.
ఏడు కదా.
ఏమమ్మా ఏదో పార్సల్ తెస్తున్నావే?
ఎవరు తెచ్చింది చెప్పండి?
Grand mom she was came.
అవ్వ వచ్చింది, వార్త అమ్మ వచ్చా.
ప్రైజీ ప్రైజీ ఓ ప్రైజీ, అవ్వ వచ్చి అవ్వ అవ్వ ఇదిగోండి బయట చూస్తుంది.
చిందేం అడుగుతుంది.
అవ్వ అవ్వమ్మా
అవ్వ అవ్వ వచ్చి చూడాడు.
దించాలంట రా. అవ్వ వచ్చి చూడే పోతుంది చూడండి.
అవ్వ వచ్చి చూడు, ఫోన్ ఫోన్
పిల్లి అవ్వాను ఆడుంది చూడు అవ్వ బయట.
ఆడ చూడు, అవ్వ అవ్వది పండ చూడు, ఫో.
ఆడ ఆటో ఆటో వచ్చి ఆటో ఆటో అవ్వ పో. ఏడొస్తుంది
ఆడ అంగడి కాడ కూర్చొని అట్లా ఆటలో వచ్చింటే ఆడ ఉండదు అవ్వ.
ఇదిగోండి అక్కడ అంగడి దగ్గర ఉంది.
పిలి అవ్వని అవ్వా.
ఎట్లా చూస్తుంది చూడండి, మా అవ్వ వచ్చింది అన్నందుకు.
రాను.
ఏది అరటి పండ్లు తెచ్చిందంటే ఒకటండి ఏమో నాకే. మా అవ్వ వచ్చేటప్పుడు ఏదో ఒకటి పట్టుకురావడం మా అవ్వకు అలవాటు. సో అరటి పళ్ళు అయితే తెచ్చింది చూడండి. తీసుకోండి తీసుకోండి డాడీ, తీసుకోండి డాడీ.
ఒక్కోటి తినాలి, అందరూ తినాలా మరి?
మళ్ళీ నాకు ఇవా,
ఇస్తా.
నువ్వు ఒకటి తిను.
మనం ఇప్పుడు తిన్న అన్నం తిన్న తర్వాత తింటే అన్నం బాగా అరుగుతుంది.
ఫ్రెండ్స్ కొండి, నాకు ఒక పండు. ఇప్పుడు తినవా?
ఇప్పుడు తిన్నాను నేను.
సరేలే, అక్కడ పెట్టే పైన.
ఇయ్యద్దు ఇంకా పాపలకి, ఇంకా చాలు అన్నం తినాలి, అన్నం చేసుకొస్తుండ.
ఓకే.
చూసినాండి.
మా అవ్వకు అలవాటు నిజంగా వచ్చేటప్పుడు ఏదో ఒకటి తేవడం. ఇప్పుడే కాదు, మేము మా ప్రైజ్ ఉన్నప్పటి నుంచి మేము మమ్మల్ని ఎంత మంచిగా చూసుకుంది కదా. సో అప్పటి నుంచి చాలా మంచి అలవాటు. ఏదైనా సరే ఒక్కటి కాదు 10 రకాలు తెచ్చేది. జిలేబీ, బాద్షా, అరటి పండ్లు, మిక్చరు, బురుగులు. ఇప్పుడు తక్కువ కానీ ఎందుకంటే పాపం ఇప్పుడు వయసు అయిపోయింది కాబట్టి. సో ఇప్పటికీ అయినా స్టిల్ లవ్.
నేను ఆట సౌండ్ వచ్చినప్పుడల్లా అవే వచ్చినావు అనుకుంటే, కానీ ఈరోజు టీ అయిపోయింది హోటల్లోన.
అవి వచ్చేసరికి ప్రజీ ఎవరు వచ్చిరమా?
ఫ్రెండ్స్ మొత్తానికి టైం అయితే సో 10 అయితే అయిందనమాట మొత్తానికి. సో నేనైతే వీడియో మాట్లాడదామని చెప్పి వచ్చేసాను అనమాట. అంటే ప్రమీల ఇందాక ఫీల్ అయింది కదా, సో తనైతే ఏంటంటే సో వెళ్ళి ఒక కొత్త చీర పెడితే వాడి బియ్యం నింపుకొని అయితే రావాలి. సో వాళ్ళ అవ్వ చనిపోయిన 1 year లోపు ఆడపిల్లలందరికీ ఇంటికి పిలిపించి వాడి బియ్యం పోస్తారు. కొన్ని పద్ధతులు ఉంటాయిలేండి, ఒక్కొక్కరి సాంప్రదాయాన్ని బట్టి కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి. సో ఆ విధంగా అనమాట. సో ఎందుకంటే మెయిన్గా వచ్చేసి నేను రావాలని, నేను తీసుకెళ్తే త్వరగా వెళ్ళి రావచ్చు, ఏ ఇబ్బంది లేకుండా అని తన ఐడియా అనమాట. సో నేను కావాల్సికనే అలా నేను రానని చెప్పాను, అంతే తప్ప కావాల్సికనే ఏం లేదు. సో వీలైతే మార్నింగ్ వాళ్ళ తమ్ముడు కూడా వస్తానన్నాడు. సో మొత్తానికి నేను తీసుకెళ్తాను, నేనే వెళ్తాను, వెళ్ళి తీసుకెళ్ళి తను వాడి బియ్యం నింపించి మళ్ళీ తీసుకుని అయితే వచ్చేస్తాను. ఎందుకంటే నేను రావాలని తన అంత ఫీల్ అవుతుందన్నమాట. సో నేనే వెళ్ళి దగ్గరుండి వెళ్ళి తన కార్యక్రమం అంతా చేయించుకొని ముగించుకొని మళ్ళీ నేను వాళ్ళ ఊరు నుంచి ఇక్కడికైతే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి మొత్తానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన మిడిల్ క్లాస్ బ్లాగ్స్ ఎలా ఉంటాయి ఖచ్చితంగా మా బ్లాగ్స్లో ఉంటాయి, సరేనా? మంచి వీడియోతో మంచిలో అయితే ఖచ్చితంగా నెక్స్ట్ టైం అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ bye and good night friends, good night.